సోషల్ మీడియాను రోడ్ సైడ్ ఫుడ్ సెంటర్ నడుపుతున్న కుమారి ఆంటీ షేక్ చేస్తున్నారు. యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ ఏది ఓపెన్ చేసినా కుమారి ఆంటే కనిపిస్తున్నారు. ఆమె డైలాగ్లే వినిపిస్తున్నాయి. అంతలా కుమారి ఆంటీ సోషల్ మీడియాలో పేరు సంపాదించారు. ఇక ఆమె ఫుడ్ సెంటర్ కు భోజనం చేయడానికి భారీగా జనాలు తరలివస్తున్నారు. దీంతో హైదరాబాద్లోని మాదాపూర్ ఐటీసీ కోహినూర్ HOTEL ఎదురుగా ఉన్న షాప్ వద్ద భారీగా రద్దీ నెలకొంటుంది.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
వీడియోలు తీసుకునేందుకు పలు ఛానల్స్ పోటీ పడుతుండటంతో ఆ ప్రాంతంలో మధ్యాహ్నం పూట హడావుడి కనిపిస్తుంది. ఇదంతా బాగానే ఉన్నా ఆమెకు తాజాగా పోలీసులు షాక్ ఇచ్చారు. షాప్ వద్ద భారీగా ట్రాఫిక్ ఉండడంతో మిగతా వాహనదారులకు ఇబ్బంది కలుగుతుందనే కారణంతో మంగళవారం కుమారి షాప్ను మోయించేశారు. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇక కుమారి ఆంటీ ఫుడ్ సెంటర్ను మూసివేయించడంపై టాలీవుడ్ hero సందీప్ కిషన్ స్పందించారు. ఆమెకు మద్దతుగా ఓ ట్వీట్ చేశారు. ఇది అసలు న్యాయం కాదు. సొంతంగా వ్యాపారం ప్రారంభించి కుటుంబానికి మద్దతుగా నిలిచేందుకు చాలా మంది మహిళలకు ఆమె స్ఫూర్తిగా మారుతున్నారు. ఇటీవలి కాలంలో మహిళా సాధికారతకు నేను చూసిన ఉదాహరణ ఆమె. నేను, నా టీం ఆమెతో మాట్లాడుతాం, ఆమెకు వీలైనంత మేర సహాయం చేస్తాం అని సందీప్ కిషన్ ట్విట్టర్లో రాసుకొచ్చారు. ఇటీవల సందీప్ కిషన్ కుమారి ఆంటీ షాప్ ను సందర్శించారు. ఊరి పేరు భైరవకోన సినిమా ప్రమోషన్లో భాగంగా సందీప్ కిషన్ తో పాటు మూవీ టీం ఇటీవల కుమారి ఆంటీ ఫుడ్ సెంటర్ కు వెళ్లి అక్కడ భోజనాన్ని రుచి చూశారు. అయితే ఈలోగానే ఇలా జరగడంతో సందీప్ కిషన్ ట్వీట్ చేశారు.